ఇదివరకు హిందువులకు సంబంధించిన కార్యక్రమాలంటే చాలా లైట్, ఏదో వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు హిందూ పరిషత్ వాళ్ళు, మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటే చేసుకుంటున్నారంటారా అనేటటువంటి స్టేజ్ నుంచి ఇప్పుడు కాస్త చైతన్యం పెరిగింది, కాస్త పెరిగింది. ఏదో ప్రోగ్రాం హిందువుల కోసమే చేస్తున్నారు, హిందువుల మంచి కోసమే చేస్తున్నారు అన్నటువంటి ఇప్పుడు ఇంకొంచెం చైతన్యం పెరిగింది. హిందూ శంఖారావానికి నేను వివిధ ప్రాంతాలు తిరుగుతుంటే ఎక్కడ చూసినా ఈ పదం వినబడుతోంది. అక్కడికి వెళ్తారా లేదా అన్నటువంటిది ఇక హిందువులు తేల్చుకునేటటువంటి అంశం. దాదాపు వంద మంది మఠాధిపతులు పీఠాధిపతులు వస్తున్నటువంటి కార్యక్రమం, భారతదేశంలోనే తొలి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ నుంచి శంఖారావం మోగించబోతున్నారు. ఎందుకయ్యా అంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆలయాలేమో దేవాదాయ శాఖ పరిధిలో ఉంటున్నాయి, అర్చకులేమో చివరికి అందులో ఉద్యోగులుగా కాదు.